హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. Hello అండి, ఈ వీడియోలో నేను healthy breakfast recipe అయితే చూపించబోతున్నానండి. weightloss recipe కూడా ఇంకా ఆలస్యం లేకుండా ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఒక కప్పు ఉడికించుకున్నటువంటి బ్లాక్ చనా యాడ్ చేశానండి. సోయా చంక్స్ కూడా బాయిల్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. కుకుంబర్ని కూడా హాఫ్ చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. హాఫ్ ఆనియన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. అలాగే టొమాటో ఒకటి ఫుల్ తీసుకున్నానండి, దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. కొంచెం కొత్తిమీరని చాప్ చేసుకొని యాడ్ చేసుకొని salt, pepper powder, chaat masala కొంచెం కొంచెం యాడ్ చేసుకున్నాను. ఆలివ్ ఆయిల్ కూడా కొంచెం యాడ్ చేశాను. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు, స్కిప్ చేసేయచ్చు. కొద్దిగా నిమ్మరసంని యాడ్ చేశాను, ఒక హాఫ్ లెమన్ పిండేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి healthy salad అనేది రెడీ అయిపోతుందండి. ఇది మార్నింగ్ breakfast గా కానీ ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ తీసుకోవచ్చు. ఒక్క వెయిట్ లాస్ వాళ్ళకే కదండి, థైరాయిడ్, పీసీఓడి అలాగే షుగర్ వాళ్ళు అందరికీ కూడా చాలా మంచి హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you all.